నమస్తే, welcome to Rudra T V. Ayyappa భక్తులకు ఈ ఏడాది శబరిమల యాత్ర ముందు కంటే మరింత సులభంగా, భక్తి భావనను గౌరవించే విధంగా కేంద్ర ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు భద్రతా కారణాల వల్ల విమానాల్లో అనుమతించని ఇరుముడిని జనవరి ఇరవై వరకు స్వాములు తమతో పాటు తీసుకెళ్లేందుకు పౌర విమానయాన శాఖ అనుమతి ఇచ్చింది. మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ఈ విషయాన్ని ప్రత్యేక వీడియో సందేశం ద్వారా ప్రకటించారు. దేశంలోని ఏ విమానాశ్రయం నుంచి అయినా శబరిమలకు వచ్చే మాలధారులు ఇకపై ఇరుముడిని చేతిలో తీసుకుని విమానంలో ప్రయాణించవచ్చని ఆయన స్పష్టం చేశారు. భద్రతా విభాగం డైరెక్టర్ జనరల్ ఇప్పటికే ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి భక్తులు ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల నుండి ఈ సమయంలో పెద్ద ఎత్తున మాల ధరించి పవిత్ర దీక్ష చేపట్టి శబరిమల వెళ్ళి ఆ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. కిందటి సంవత్సరం కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత విమానంలో ప్రయాణం చేసే అయ్యప్ప స్వామి భక్తుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి. వెంటనే భక్తుల సౌకర్యార్థం మా సెక్యూరిటీ రూల్స్ లో మార్పులు చేసి విరుముడి నేరుగా తమతో పాటు తీసుకుని వెళ్లే విధానం ఆ మార్పులు మేము తీసుకొని వచ్చాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా విరుముడి నేరుగా వాళ్ళతో పాటే ఫ్లైట్ లో తీసుకొని వెళ్ళేటటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం. ఇది తక్షణం ఈ రోజు నుండి జనవరి ఇరవై తేదీ వరకు అమల్లో ఉంటుంది. అంటే మండలం నుంచి మకర విలక్కు కాలం వరకు కూడా ఈ సౌకర్యం అయ్యప్ప స్వామి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని కల్పించడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం దేశ ఆచార సాంప్రదాయాలకు, భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. అందుకే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో భద్రతా నియమాలు పాటిస్తూ మా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఈ నిర్ణయం మేము తీసుకున్నాం. దీన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, మీ అయ్యప్ప స్వామి దీక్ష విజయవంతంగా జరగాలని, స్వామి తాలూకా ఆశీస్సులు పొంది అందరికీ కూడా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నమస్కారం. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఇన్నాళ్లు ఇరుముడిలో ఉండే కొబ్బరికాయ, నెయ్యి పాత్రలు, పూజా ద్రవ్యాల వల్ల భద్రతా కారణాల పేరుతో విమానాల్లో అనుమతి ఇవ్వలేదని, దీనివల్ల వేలాది మంది అయ్యప్ప భక్తులు విమాన ప్రయాణం కష్టమవడంతో రైళ్లు, బస్సులు, ప్రైవేట్ వాహనాలపై ఆధారపడాల్సి వచ్చేదని మంత్రి తెలిపారు. ఈసారి భక్తులు దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో యాత్రకు వస్తుండడంతో వారు చేసిన విజ్ఞప్తులపై కేంద్రం పరిశీలించి సంప్రదాయాలు, ఆచారాలకు భంగం కలగకుండా ప్రత్యేక నిబంధనలను సడలించిందని చెప్పారు. ఇకపై విమానాశ్రయంలో ప్రత్యేక స్కానింగ్ ఏర్పాటు చేస్తారని, స్కానింగ్ పూర్తయ్యాక స్వాములు తమ ఇరుముడితో నేరుగా విమానంలోకి వెళ్లవచ్చని తెలిపారు. శబరిమల యాత్రలో ఇరుముడికి ఉండే పవిత్రతను, భక్తుల మనసులో దానికి ఉన్న స్థానం, వారి భావోద్వేగాలను గౌరవించే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు రామ్మోహన్ నాయుడు వివరించారు.
భద్రతా ప్రమాణాలను మాత్రం ఏమాత్రం తగ్గించకుండా కట్టుదిట్టంగా అమలు చేస్తామని, అలాగే భక్తుల సాంస్కృతిక విలువలకు ఎటువంటి భంగం కలగకుండా చూసుకుంటామని పేర్కొన్నారు. ఈ నిర్ణయం అయ్యప్ప స్వాములకు ఎంతో ఉపశమనం కలిగించనుంది. దూర ప్రాంతాల నుంచి శబరిమలకు వచ్చే భక్తులకు ఇరుముడితో ప్రయాణించే అవకాశం కలగడంతో సమయం ఆదా కావడం, ప్రయాణం సులభతరం కావడం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. భక్తులు ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న సౌకర్యాన్ని ప్రభుత్వం అందించిందని కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మకర జ్యోతి దర్శనం జనవరి ఇరవై వరకు ఈ ప్రత్యేక సడలింపు కొనసాగుతుండడంతో రాబోయే వారాల్లో విమానాల్లో అయ్యప్ప భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. భక్తుల విశ్వాసాలను గౌరవిస్తూ దేశ సాంస్కృతిక విలువలను కాపాడటం ఎన్డీఏ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి పేర్కొన్నారు. ఈ ఏడాది శబరిమల యాత్రకు వెళ్లే స్వాములకు ఈ నిర్ణయం చిరస్మరణీయంగా మారుతుందని చెప్పొచ్చు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.